ఈరోజు ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా తోటి ఫోటోగ్రాఫర్లకు వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు.
ధన్యవాదాలు.
ఫోటోగ్రాఫర్ మిత్రులకు వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు. మన ఘట్కేసర్ మండల్ union photo and videographer welfare association నుంచి ఈరోజు వరల్డ్ ఫోటోగ్రఫీ డే జరుపుకోవడం జరిగింది. మన శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది. మన ఫోటోగ్రాఫర్ల ఐక్యంగా ఉంటేనే మనము మనకు భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి అందరూ ఐక్యంగా ఉండి మన ఈ యూనియన్ని బలప బలపరచగలరని నా యొక్క విన్నపం.
శ్రేయోభిలాషులకు, కస్టమర్లకు మరియు నాతోటి ఫోటోగ్రాఫర్లందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ సంవత్సర శుభాకాంక్షలు. అలాగే మరి ఈరోజు ఘట్కేసర్ మా ఆఫీస్ దగ్గర ఫోటోగ్రఫీకి సంబంధించినటువంటి పూల డాక్రే గారికి పూల మాల వేసి ఘనంగా ఫోటోగ్రఫీ వేడుకలు చేసుకోవడం జరిగింది. తెర వెనుక మేము, తెర ముందు మీరున్నటువంటి ఈ లోకంలో ఫోటోలు ఎన్నో అద్భుతంగా ఛాయాచిత్రీ చిత్రీకరిస్తున్నందుకు మాకు చాలా ధన్యవాదాలు.
ప్రపంచంలో ఉన్న ఫోటోగ్రాఫర్లందరికీ నా ఫోటోగ్రా ఫోటోగ్రఫీ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
ఈ వరల్డ్ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు మిత్రులకు, శ్రేయోభిలాషులకు. ఈరోజు ఘట్కేసర్ యూనియన్ నుంచి మన వరల్డ్ ఫోటోగ్రఫీ డే సెలబ్రేషన్ చేయడం జరిగింది. అందరం యూనియన్ సభ్యులు కేక్ కట్ చేయడం కూడా జరిగింది. ఒక ఫోటో అనేది మన జీవితాన్ని మార్చేస్తుంది. ఎప్పుడో చిన్ననాటి ఒక ఫోటో బంధించామంటే చిన్ననాటి నుంచి ఎప్పటి వరకు ఎప్పుడు చూసుకుంటూ ఉంటాము. ఫోటో అనేది అంత గుర్తింపు ఉంటుంది. సో ఈ world photography day every year మా యూనియన్ నుంచి ఇలానే సెలబ్రేషన్ చేస్తాము. అందరికీ ధన్యవాదాలు.
ఘట్కేసర్ యూనియన్ సభ్యులకు ఫోటోగ్రఫీ శుభాకాంక్షలు. యూనియన్ సభ్యులకు ప్రతి ఒక్కరూ జరుపుకోవాలని కోరుకుంటున్నాను. Thank you so much.
దినోత్సవం శుభాకాంక్షలు. మన కెమెరా సృష్టించిన లూయస్, ఇవన్నీ ఈరోజు ఫోటోగ్రఫీ ఉందంటే వాళ్ళ వల్లనే. మనం ఇప్పుడు ఈ ఫోటోగ్రాఫర్గా అందరూ ఐకమత్యంగా ఉండి అందరూ మంచిగా ఉండాలని నా కోరిక.
శాంతి చేకూర్చాలని నా యొక్క మనవి.
ముందుగా ప్రపంచ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు. ముందు కెమెరా సృష్టికర్త లూయిస్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఆయన సృష్టించిన కెమెరా వలన ఈరోజు మేము ఈ ఫీల్డ్లో ఇంతమంది కొనసాగుతున్నాం. ఎంతోమందికి ఉపాధి కలుగుతుంది. దానివల్ల ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఇలాంటి ఫోటోగ్రఫీ డేలు ఇంకెన్నో జరుపుకోవాలి. ముందుగా మా ఘట్కేసర్ యూనియన్కి సభ్యులకు అందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ డే శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you.
దినోత్సవ సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు. మన సృష్టికర్త లూయిస్ గారికి ధన్యవాదాలు. ఆయన లేకుంటే ఈరోజు ఫోటోగ్రఫీ లేదు. అందరూ ఐకమత్యంగా ఉండాలని కోరుకుంటున్నాము. ధన్యవాదాలు.
హాయ్, హలో, నమస్తే, welcome, వనకం, గుడ్ మార్నింగ్ అందరికీ. ఈరోజు ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా ఫోటోగ్రాఫర్లందరికీ ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవ శుభాకాంక్షలు. కెమెరా సృష్టికర్త లూయిస్ గారు ఈరోజు కెమెరాను కనుగొనకపోతే సో కెమెరా ద్వారా మనము ఫోటోలు తీసేవాళ్ళమే కాదు. ఫోటోగ్రాఫర్ జీవితాలలో వెలుగు నింపినటువంటి లూయిస్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. గత స్మృతులను స్మరించుకోవడానికి, పాత జ్ఞాపకాలను చూ చూసుకోవడానికి ఒక ఫోటో ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఈరోజు.